దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. చీకట్లను పారద్రోలే వెలుగుల పర్వం, జగతిని జాగృతం చేసే దీపాల అలంకరణం, ముంగిట్లో ఎగిసే తారాజువ్వల పతంగం, లక్ష్మీమాతకు ఆహ్వానం, కులమతాలకు అతీతం, ఇంటింటా ఆనందం దీపావళి పర్వదినం. Why news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
నమస్తే, welcome to Y news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కానుండడం రాష్ట్రానికి గర్వకారణంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన దీపావళి కానుకగా ఆయన అభివర్ణించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, IT మంత్రి లోకేష్ల కృషి అభినందనీయమన్నారు. దాదాపు 1,30,000 కోట్లతో ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో ప్రారంభం కావడం భారత్ సాధించిన అతి గొప్ప విజయంగా పేర్కొన్నారు. దీనివల్ల దాదాపు 1.5 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. భారతదేశాన్ని ఇబ్బందులకు గురిచేయాలని అగ్రరాజ్యాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో గూగుల్ ఏఐ టెక్నాలజీతో పాటు డేటా సెంటర్ ఏర్పాటుకి ముందుకు రావడం సంతోషకరమన్నారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు విషయంలో జాతీయ, అంతర్జాతీయ ప్రముఖ మీడియా సంస్థలు అన్ని ఆంధ్రప్రదేశ్ను మెచ్చుకుంటూ కీర్తిస్తున్నాయని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తావించారు.
అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని ఆ దీపావళి సందర్భంగా భగవంతుడిని ఆకాంక్షిస్తూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక విధంగా భారతదేశానికి ఒక పెద్ద దీపావళి కానుక ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అందించారు. ఇవాళ ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు కాబోతా ఉంది. ఇది ఒక విధంగా భారతదేశానికి గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అని, ఆత్మనిర్భర్ భారత్ అని ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పానికి అనుగుణంగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రయత్నం చేసి ఇవాళ గూగుల్ హబ్ని మనకు తీసుకురావడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తు నిర్దేశించబోతా ఉన్నది అని అందరూ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇవాళ అతిపెద్ద 15,000 గిగావాట్ల లక్ష్యంతో ఇవాళ అక్కడ 1,30,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం. ఇవాళ ప్రపంచ స్థాయి IT హబ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడబోతా ఉంది. ముఖ్యంగా భారతదేశంలోనే ఇంతవరకు ఎక్కడా లేని ఈ IT హబ్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడంలో IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషి అభినందనీయం, అమోఘనీయం. అందుకనే నిన్న కర్నూలు సభలో కూడా ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని పక్కకు పిలిచి అభినందించడం కూడా జరిగింది. ఇవాళ ఏదైతే మొట్టమొదటగా లోకేష్ గారు గూగుల్ ప్రతినిధుల్ని విశాఖపట్నం తీసుకొచ్చి స్థల పరిశీలన చేసి తరువాత వారు అమెరికా వెళ్ళి వారితో చర్చించినప్పుడు కొన్ని మార్గదర్శకాలు, IT చట్టంలో ఉన్న కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు కావాలని వారు కోరారు. వారు వెంటనే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు దఫాదఫాలుగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి నిర్మలా సీతారామన్ గారితో కానీ అశ్విని వైష్ణవ్ గారితో కానీ చర్చించి చివరగా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆ IT చట్టంలో సవరణ చేయడం కోసం ప్రధానమంత్రి గారు ఒప్పుకోవడం, ఆ చట్ట సవరణ ద్వారా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించడానికి ఆంధ్రప్రదేశ్ సాధ్యపడింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశాన్ని ఇబ్బంది పాలు చెయ్యాలని అగ్రరాజ్యాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కు రావడం అనేది ఇవాళ భారతదేశం సాధించిన ఘనత అని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జాతీయ అంతర్జాతీయ మీడియా ఇవాళ ఆంధ్రప్రదేశ్